కత్తి కింద పడకపోతే లేపేస్తానంటే వాడు మాట్లాడు. దీని సారాంశం ఒకటేనండి, భావజాలం బలమైంది, అది పనిచేయలేని చోట్లు ఉన్నాయి, అక్కడ రాజ్యం సహాయానికి రావాలి. రాజ్యం కూడా బలమైంది, అది పనిచేయని చోట్లు ఉన్నాయి. వరకట్నము, అవినీతి వగైరా లాంటివి పోవాలి అంటే భావజాల రంగంలో విప్లవం జరగకుండా పోయి కేవలం చట్టాలు దొరకవు. మీకు బాగా అర్థమయ్యే ఇంకొక అంశం చెప్తాను. మహిళలు ఉద్యోగాలు చేయడానికి లేదు మనసు ప్రకారం, వాటిని కదా బయట పెట్టాలి. అందుకనే నేను మనవి చేసుకున్నది ఏంటంటే, ఈ ఎలాబొరేట్ డిస్కషన్ చేసే సమయం కాదు కాబట్టి ఎటు పేపర్ మీద మాకున్న కొన్ని అభిప్రాయాలు పెట్టాం, అది చర్చ కోసమే పెట్టాం, అవి ఫైనల్ కాదండి, మీరెవరు ఫైనల్ అనుకోవద్దు. మన మిత్రులు కుల నిర్మూలన ఇలాంటివి కూడా దీంట్లో ఉండాలనే మేము కోరుకునేది. మనం వ్యక్తులకు సమస్యలు వస్తే వ్యక్తులు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, అది మానవ సహజం. వ్యక్తి పరిష్కరించుకోలేకపోతే ఎవరు సహాయం చేయగలరు ఇక్కడికి వెళ్తాం. కానీ ఈరోజు సమాజానికే సమస్యలు వచ్చినాయి, చాలా పెద్ద సమస్యలు అవి. మనం మాట్లాడుతున్న అవినీతి కానీ, ఆడపిల్లల మీద దురాచారాలు కానీ ఇట్లాంటి ఏవి చిన్న సమస్యలు కాదు. అంత పెద్ద సమస్యల్ని వ్యక్తి ఇండివిజువల్గా పరిష్కరించుకోవడం సాధ్యం కాదని మనకు అర్థమైంది కాబట్టి ఆ సమస్య పరిష్కారం అయితే సమాజానికి మేలు జరుగుతుంది అని భావించిన వాళ్ళు పరిష్కారమయ్యే స్థితి లేదు. అనేక వేదికల దగ్గరకు వచ్చి పనిచేయాల్సిన సమయం వచ్చిందనేది నా అభిప్రాయం. అది పంచుకోవటానికే నాకు అందుబాటులో ఉన్న వాళ్ళని లేదా మా మేడం గారికి అందుబాటులో ఉన్న వాళ్ళని పిలిచినాం. మనం మాత్రమే కాదు, ఇంకా చాలామంది బయట ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఏదో రూపంలో దగ్గరికి చేర్చాలి అంటే మనం కామనాలిటీ ఎక్కడుందో చూడాలని నా అభిప్రాయం. సంఘాలన్నీ కలిసిపోతే బాగుండని ఒక ప్రతిపాదన నేను విన్నా, అది చాలా కష్టం, జరగదు. విడిపోవడం చాలా తేలిక, కలవడం చాలా కష్టం. కాబట్టి దాని ప్రయత్నం మేమేం ఆలోచించుకున్నాం. మనందరం రకరకాల సమస్యలు చాలా ముఖ్యమని భావించి మనం సరే ఒక 50 సంఘాలు 40 సంఘాలు మనం ఐక్యవేదికగా పనిచేసుకుందామంటే ఒక దగ్గరికి వస్తే ఒక 4 సంఘాలకు ఒక పని ఇష్టం ఉండదు. ఇష్టం ఉండకపోతే మానేయచ్చు, కానీ వాళ్ళు మన మిత్రులే, అక్కడ ఉందామంటున్నాను నేను. ఒక సమస్య మీద కలిసి పనిచేయనంత మాత్రం మన శత్రువు కింద భావించొద్దు. మిత్రులు అన్నాక మిత్రుల మధ్య సంబంధాలు ఎట్లుండాలన్న దానికి కొన్ని ప్రతిపాదన మేము చేసాం. మిత్రుల మధ్య బహిరంగ విమర్శలు ఉండకూడదు, మొదటి పాయింట్. నీకు ఎన్నన్నా అసంతృప్తులు ఉండని ఆ మిత్రుడితోనే కూర్చొని మాట్లాడుకో.
నాకు నీతో అసంతృప్తి ఉంటే నీతోనే మాట్లాడుకుంటా, నేను వీధిలో మాట్లాడాల్సిన పని ఏంది? దానివల్ల బహిరంగ విమర్శలు చేసుకోవడం వల్ల మనం బలహీనపడతాం, దానివల్ల ఎటువంటి ప్రయోజనం కూడా నెరవేరదు. ఒకసారి విమర్శలు బహిరంగంగా బయటికి వెళ్తే కలిసి పనిచేయడం కష్టమవుతుంది. అందుకని మనం కలిసి మాట్లాడుకుందాం. అదొక ఇంపార్టెంట్ పాయింట్ అని మేమైతే నొక్కి చెప్తున్నాం. మేము ఈ బహిరంగ విమర్శల్ని ఏనాడు ఎంటర్టైన్ చేయలేదు మా సంస్థ. ఇక ముందు కూడా మేము ఎంటర్టైన్ చేయం. ఎవరైనా మా దగ్గర మరి ఎవరి గురించి అయినా బహిరంగ విమర్శ పట్టుకొస్తే మేము వాటిని అనుమతించం. నువ్వు పోయి మాట్లాడుకో అంటాం. ఒకవేళ నువ్వు మాట్లాడుకోవడం నీకు ఇబ్బందిగా ఉంటే మేము మధ్యవర్తిగా ఉంటాం, మేము ఇద్దరం మాట్లాడుకుని అంటాం. మాకే సమస్య వస్తే మేమే మాట్లాడుకుంటాం డైరెక్ట్గా వాళ్ళతో. మేము కొన్ని ఇబ్బందులు గతంలో మా సంస్థ ఏర్పడ్డప్పుడు మేము ఫేస్ అయినాం. ఫేస్ అయినా మాకు ఇబ్బందులు కలిగించిన వాళ్ళతో కూడా మాకు పేచీ లేదు ఇప్పుడు. అది వాళ్ళ రైట్, వాళ్ళు అట్లా ఉంటారు. మా రైట్ మేము పని చేసుకుంటూ పోతాం. సమాజం చాలా పెద్దది, జనం చాలామంది ఉన్నారు, పని చేయడానికి కరువు ఏం లేదు ఇక్కడ. కాబట్టి మీతో పని చేయలేకపోతే పోనీలే, అలా అనేక మందితో కలిసి పని చేయగలం. అలాంటి ఒక అభిప్రాయంతో ఉన్నాం. మనకి పెద్ద ప్రాబ్లం ఎక్కడొస్తుందో నేను అనుకుంటున్నానంటే, దానికి కూడా మాకు ఒక అభిప్రాయం ఉంది, చెప్తాను నేను. మన కార్యక్రమాలు చేసేటప్పుడు అనేక మంది కొత్త వాళ్ళు కలిసి వస్తారు మనకి. ఈ కొత్త వాళ్ళు ఎవరు తీసుకోవాలనేది సమస్య. ఇగోలన్నీ అంత ఈజీగా పోవు జనానికి. నా ద్వారా వచ్చినారు కాబట్టి నేనే పట్టుకెళ్తా అనేవాళ్ళు ఉంటారు. వచ్చిన వాళ్ళందరినీ నేనైనా బుట్టలు వేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. మా దృష్టిలో అయితే అది అనవసరం. ఆ వచ్చేవాళ్ళు ఎవరితో పనిచేద్దాం అనుకుంటే ఆ స్వేచ్ఛ వాళ్ళకే ఉంటుంది, మనం ఎవరు మాట్లాడకూడదు. ఒకవేళ నేను చేయకుండా ఉండే కార్యక్రమం, నేను ప్రధానమైన కార్యక్రమం తీసుకొని కుల నిర్మూలన అంటే నా మెయిన్ ప్రోగ్రాం కాదు. అలాంటి వాళ్ళు వచ్చి నాకు ఆ కార్యక్రమం ఇష్టం అని అంటే నేను కుల నిర్మూలన సమితి వాళ్ళకే పట్టిస్తాను, నేనే పట్టిస్తాను. మీరు వాళ్ళ దగ్గర పని చేయి, నీకు అక్కడ ఎక్కువ తృప్తి కలుగుతుందని చెప్తా. ఈ నేచర్ మనకుంటే కలిసి మనం పని చేయగలం. నాకు బుద్ధిస్ట్ స్టడీస్ అంటే ఇష్టం అంటే మా సార్కి రాజా గారికి పట్టిస్తా, అక్కడ పోయి పని చేయపోంట. నాకు ఫిలాసఫీ అంటే ఇష్టం అంటే అది చెప్పే వాళ్ళ దగ్గర పోమంట. నాకు మూఢనమ్మకాలు ఇష్టం, సైన్స్ ప్రచారం ఇష్టం అంటే నా దగ్గర ఉంటానంటుండు. నేను నచ్చకపోతే నీ ఇష్టం వచ్చిన చోటుకు పోమంట. వచ్చేటోళ్ళకి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను మనం గౌరవిస్తే మన కొత్త వాళ్ళు అనేక మంది వచ్చే అవకాశం ఉన్నది. మరొక ముఖ్యమైన పాయింట్ నేను రైజ్ చేస్తుంది ఏంటంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, మరి సావుకు దగ్గర లేరు, కానీ వస్తే మా ఈశ్వర్లు గారు రెడీగా ఉన్నారు, వాళ్ళు ఉపయోగించుకుంటారు.
యూత్ని పట్టుకొచ్చుకునేది ఎట్లా? ఇది చాలా చోట్ల జరుగుతూ ఉంది. ఎవరిని పట్టుకొచ్చుకోవాలన్నా నా అభిప్రాయం అయితే వాళ్ళకి కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ చెప్పకుండా ఎవరు మన దగ్గరికి రారు. యూత్ కనెక్ట్ అయ్యే సబ్జెక్ట్ మనం మాట్లాడాలి. ఈరోజు 1990s తర్వాత ప్రపంచంలో వచ్చిన పెద్ద పరిణామం చెప్తున్నా. సోవియట్ పతనమైంది. ఆ టైంలో ఒక ఆశాజ్యోతిని అందరూ అనుకుంటుండేది మాయమైపోయింది. ఏకధ్రువ ప్రపంచం తయారైంది. పెట్టుబడిదారు వ్యవస్థకు మాకు తిరుగులేదు, మేమే నాయకులు ప్రపంచానికని గంభీరంగా ప్రకటించారు. 2008 వచ్చేటప్పటికి ఆ గంభీరత మాయమైపోయింది, సంక్షోభాలు మొదలైనాయి. పెట్టుబడిదారు వ్యవస్థ ఉన్నంతకాలము సంక్షోభాలు తప్పవు, నిరుద్యోగం తప్పదు, అధిక ధరలు తప్పవు, ద్రవ్యోల్బణం తప్పదు, దోపిడీ తప్పదు, వివక్షలు తప్పదు. వీటిని పరిష్కరించగలిగే శక్తి ఆ వ్యవస్థకు లేనే లేదు అనేది బహిరంగ రహస్యం. అయినా with all that they are claiming మేము లీడర్స్ ప్రపంచానికి అంటున్నారు. ఆ క్లెయిమ్ నిలబడదు ఎక్కువ కాలం. అది చరిత్ర యొక్క నిర్దేశిత్వం, అది నిలబడదు. కానీ ఈ రోజున అలా ప్రజలకు నష్టం చేస్తామనుకున్నట్టు చాలా ఐక్యంగా ఉన్నారు, ప్రజలకు మేలు చేయాలనుకున్నట్టు ఐక్యంగా లేకుండా ఉన్నారు. ఇది ఒక రియాలిటీ. ఈ రియాలిటీని మనం గుర్తించే ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా వారు
మనం కాదు, వాళ్ళు కదా గుర్తించాలా, వాళ్ళు గుర్తించాలి, మనం కాదు.
లేలే, వాళ్ళు ఎప్పుడో గుర్తించే మనం ఐక్యంగా ఉన్నామని తెలుసుకున్నారు. మనకంటే మన పుస్తకాలు వాళ్ళు ఎక్కువ చదువుతున్నారు, అది ముందు గుర్తుపెట్టుకోండి. మార్క్సియన్ స్టడీస్ అని ఉంది వాళ్ళ దగ్గర, థ్రెడ్బేర్ లోతులకి వెళ్ళి స్టడీ చేస్తారు.
అవును. చేస్తా.
మనం స్టడీ చేసిన దానికంటే లోతుగా బుద్ధిజం స్టడీ చేస్తారు వాళ్ళు. డబ్బులు ఉన్నాయి, మనుషులను పెట్టుకొని స్టడీ చేయిస్తారు, వాళ్ళకి పైసలు ఇస్తారు. మనం ఎక్కడున్నామంటే దాస్ క్యాపిటల్ ప్రకారం, మార్క్స్ ప్రకారం అంటాం, చదవనే చదవం వాటిని ప్రకారమని మాట్లాడుతుంటాం. మనం అక్కడున్నాం. నేనేం తక్కువ చేసి మాట్లాడడానికి మాట్లాడలేదండి, మనం ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలనే దానికి చెప్తున్నాను నేను. భావజాలపరమైన ఇన్ఫ్లుయెన్స్ జనం మీద పడాలంటే బలమైన భావజాలాన్ని మనం నిర్మించాలి. చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు ఆ భావజాలం కలిగినటువంటి వాళ్ళు. మీరు మమ్మల్ని గెలవాలి అంటే ప్రత్యామ్నాయ భావజాలాన్ని మీరు నిర్మించుకోవాలి. మాకంటే బలంగా భావజాలాన్ని జనంలోకి మీరు పట్టుకెళ్ళాలి, అప్పటిదాకా మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు అంటున్నారు వాళ్ళు. You mind take the challenge or not? Challenge తీసుకుందామా వద్దా?
తీసుకుందాం.
ప్రత్యామ్నాయ భావజాలాన్ని మనం నిర్మించాల్సిందే, వాళ్ళకంటే బలంగా పట్టుకెళ్లాల్సిందే. వాళ్ళందరూ కలిగితే 100లో ఒక్కరు లేరు వాళ్ళు. మనం 99 మంది ఉన్నాం. వాళ్ళ విజయానికి కారణం ఏంటంటే, వాళ్ళ హెజమనీకి, వాళ్ళ పెత్తనానికి కారణం ఏంటంటే, 99 మందిలో వాళ్ళకి అణిగిమణిగి ఉండే ఒక సమ్మతిని క్రియేట్ చేసినారు వాళ్ళు. మనం ఐచ్ఛికంగా వాళ్ళ కోసం పనిచేసేటట్టు తయారు చేసినారు. అది వాళ్ళ విజయం.
మనకు తెలీదా ఈరోజు కులానికి విలువ లేదని? ఈ వ్యవస్థే కదా చెప్పింది కులానికి విలువ లేదని, ఈ పెట్టుబడిదారీ వ్యవస్థేగా చెప్పింది. కులము లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, స్త్రీ పురుషులు లేదు, మొత్తం వచ్చి మా ఫ్యాక్టరీలో పనిచేయమని వాళ్ళే కదా చెప్పింది. ఇప్పుడు వాళ్ళే కదా అటన్నిటి డిఫరెన్స్ను పట్టుకుని జనాన్ని విడదీస్తుంది. దాని వెనుకున్న డైనమిక్స్ అన్ని మనం స్టడీ చేయకుండా పై పైన స్టడీ చేసి వాళ్ళని ఎదుర్కోలేము. అందువల్ల నాదొక ప్రతిపాదన ఫైనల్గా ఏమంటే, Jana Vignana Vedika కానీ మాలాగా పనిచేసే సంస్థలు కానీ ఈరోజు రాజకీయ పోరాటాలు చేసేవాళ్ళలాగా వీధుల్లోకి వెళ్ళి ధర్నాలు, పికెటింగ్లు, సమ్మెలు ఇవి చేయలేరు. మేమైతే చేయలేము. అలా చేయాలని మన మిత్ర సంస్థలు ఎవరు కోరుకుని చేయమని అంటాం. మేము వాటిని వ్యతిరేకించాం, మాకు చేతనైతే సహాయపడతాం. మేముగా ఆ కార్యక్రమాలు పెట్టుకోం. మేము భావజాల నిర్మాణం అనే కార్యక్రమంలో అయితే ఎవరితోనే కలిసి పనిచేస్తాం. ఆ భావజాల నిర్మాణం బలంగా నిర్మించకుండా రాజకీయ ఉద్యమాలు కూడా బలంగా తయారు కావాలని మా అభిప్రాయం. మేము క్లియర్గా అక్కడ ఉన్నాం. అందువలన అలాంటి శిక్షణలు ఏవైనా ఇవ్వడానికి మా వైపు నుంచి మన సంస్థలకి మా సర్వీస్ ఇవ్వగలిగే పరిస్థితి ఉంటే మనం కార్యక్రమాలు ఖచ్చితంగా రాజ్యాంగాన్ని హైలైట్ చేయాల్సింది, డౌటే లేదు అందులో. మేము ఇక్కడ ప్రతిపాదించిన అన్ని సమస్యలు, మరికొన్ని సమస్యలు కూడా సమాజంలో హైలైట్ చేయబడాల్సిన సమస్యలే.
నివేదికలో పొందుపరిచిన అంశాలన్నీ నేను చూశాను, బాగున్నాయండి. ఒక్కళ్ళుగా చేస్తే ఎలా ఉంటుంది, ఏదైనా పని అందరు కలిసి చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆల్రెడీ బిఫోర్ కరోనా నుంచి రమేష్ గారు చెప్పినట్టు మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి ఏర్పాటు చేసి ఆ డ్రాఫ్ట్ చేసి చట్టాన్ని కూడా డ్రాఫ్టింగ్ కమిటీలో నేను కూడా ఉన్నాను. అంతా చేసి అప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ తీసుకున్నాం. వాహిద్ గారు అందరూ అన్ని సంఘాల వాళ్ళు ఆల్మోస్ట్. సో ఇప్పుడు స్వరాజలక్ష్మి గారు ఇంకా గౌరవనీయులు బ్రహ్మారెడ్డి గారు వీళ్ళు ఇనిషియేట్ చేసిన ఒక ఐక్య వేదిక ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు సమాజంలో ఎలాంటి పరిస్థితులు ప్రివేల్ అవుతున్నాయో అట్లాంటి వాటి మీద మాట్లాడడానికి, ఇనిషియేట్ చేయడానికి, ఏదైనా అవసరం అయితే అందరు కలిసి వెళ్ళడానికి ఒక స్ట్రెంగ్త్ అవసరం, ఒక బలం. విడిగా ఉంటే ఆ బలం ఉండదు. ఓకే, సో ఇది చాలా మంచి ఇనిషియేషన్ అని చెప్పొచ్చు నా అభిప్రాయం. దీనిలో పొందుపరిచిన అంశాలు కూడా అండి బాగున్నాయి. రాజ్యాంగాన్ని ముఖ్యంగా 51AH స్ప్రెడ్ చేయడం, ఎవరి పరిధిలో వాళ్ళు. నా ఉద్దేశం ఏంటంటే యాజ్ అ టీచర్ నేను అది కూడా సోషల్ స్టడీస్ 9th and 10th స్టాండర్డ్స్కి teach చేస్తాను ఒక కార్పొరేట్ స్కూల్లో. నా పరిధిలో నేనేం చేస్తానంటే సింపుల్గా 2 minutesలో చెప్తాను. క్లాస్లోకి రాగానే మనందరికీ తెలుసు, క్లాస్లో టీచర్ ఎంటర్ అవగానే విష్ చేస్తారు పిల్లలు. సో నా 13 years of teaching ఎక్స్పీరియన్స్లో what I'm have been doing in my class, students నేను వెళ్ళేటప్పుడు వాళ్ళకి నేర్పించింది 9th and 10th standard స్టూడెంట్స్కి నేను వెళ్తున్నప్పుడు వాళ్ళు నాకు విషెస్ ఏం చెప్పనక్కర్లేదు, నించుని ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ రిసైట్ చేయాలి.
సో వాళ్ళు అది చేస్తున్నారు ఎన్ని సంవత్సరాలుగా నా ఎక్స్పీరియన్స్లో నేను చేపిస్తుంది అది. ప్లస్ ఎప్పుడు అవకాశం దొరికినా విజ్ఞానదర్శిని రమేష్ గారు కానీ అలాంటి వాళ్ళతో చేసే కార్యక్రమాల్లో నేను జనరల్ సెక్రటరీ, దాంట్లో మా ట్రెజరర్ తులసిరామ్ గారు, అలాగే Jana Vignana Vedika ప్రోగ్రామ్స్లో కానీ ఈ ఏమంటారు మూఢనమ్మకాల నిర్మూలన మీద వాటి మీద పనిచేస్తూ ఉంటాం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మన నెక్స్ట్ జనరేషన్ మన టార్గెట్ అండి. సో ప్రజెంట్ ఉన్న వాళ్ళు కొంతవరకు మనం చేంజ్ చేయగలవచ్చు ప్రయత్నాలు చేస్తే, కానీ next generation not only social teachers, నాకు తెలిసినంత వరకు అకాడమిక్స్లో మ్యాథ్స్ వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళందరికీ పాసిబిలిటీ ఉందండి స్టూడెంట్స్ని మౌల్డ్ చేయడానికి, సైంటిఫిక్ టెంపర్ ఫీల్ చేయడానికి. ఆర్టికల్ 51AH అనేది ముందు మనం స్కూల్స్లో ముఖ్యంగా టీచర్స్ మైండ్స్లో, ఎందుకంటే నేను రెగ్యులర్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, టీచర్స్ టీచ్ చేస్తున్నప్పుడు ఎంత మత మౌఢ్యాల్ని మూఢనమ్మకాలని పిల్లల మైండ్లోకి ఇంజెక్ట్ చేస్తున్నారో I know literally. So that kind of teaching should not be there in any educational institutions. It's my opinion, అది నా విష్ అన్నమాట. దానికి సంబంధించి ఇంకా ఈ వింగ్లో ఉన్న ఏ విజ్ఞాన దర్శిని ఆల్రెడీ చేస్తుంది, రమేష్ గారు అండ్ టీమ్ చాలా ఎలాబరేట్గా చేస్తున్నారు ఈ పని. ఇంకా ఎక్కువ ఇనిషియేట్ చేయగలిగి ఐక్యవేదికగా కూడా మన నెక్స్ట్ జనరేషన్ని టార్గెట్గా చేసుకుని సైంటిఫిక్ టెంపర్ని స్ప్రెడ్ చేయగలిగితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. నేను వ్యక్తిగతంగా కూడా మళ్ళీ చెప్తున్నాను, భావసారూప్యత కలిగిన ఏ సంఘంతోనైనా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you very much.
అని ఏదైనా మన సమస్యల మీద మనం చేయాలి. ఇంకోటి నేను కొద్దిగా చెప్పాలనుకుంటున్నా, రోజు రోజుకి మన సమాజంలో ధనికులు ధనికులుగానే అయిపోతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళుగా.
అని తెలిసి ఇక్కడికి వచ్చాను అంతే. బేస్ అంటే అట్లాగే మేము వి ఫర్ ఉమెన్ అని మహిళా సాధికారత కోసం కూడా వర్క్ చేస్తుంటాము. సో ఏంటంటే సమాజంలో ఉన్న అసమానతలు తొలగాలి అనేది మనందరం కూడా ఎదురు చూస్తుంది. దానికోసమే మనం అందరం కూడా కృషి చేస్తుంది. అది కులం పరంగా వస్తున్నాయినా, ఆర్థిక పరిస్థితుల వల్ల వస్తున్నాయినా, లేకపోతే సామాజికంగా ఏ రకంగా వస్తున్నవైనా సరే ఆ అసమానతలు అనేది పోవాలి అని అంటే ఫస్ట్ ప్రజల్లోనే మార్పు రావాలి. కానీ రోజు రోజుకి మనం చూస్తున్నాం సమాజంలో అసలు మతాన్ని ఎంతగా చేస్తున్నారంటే మన దేశ జనాభాలో సగం మందికి పైన ఇప్పుడు ఒక స్థలానికి వెళ్ళి ఉన్నారు. ఒక 1 మంత్లో దాదాపు మన దేశ జనాభాలో more than half, 5.5 crores, already 4.5 crores వెళ్ళారంటే ఇప్పుడు ఇంకా 1 వీక్లో ఏమో ఉందంట. అంటే అసలు మనది ఏం దేశము, మనది ఎట్లా మారుస్తున్నారు అసలు మన దేశాన్ని, అసలు ఏమన్నా కొద్దిగా ప్రోగ్రెసివ్గా ఉందా మన పొలిటీషియన్స్ యొక్క థింకింగ్? ప్రజల థింకింగ్ ని చాలా మ్యానిపులేట్ చేస్తున్నారు పొలిటీషియన్స్. బేసికలీ చేంజ్ ప్రజల్లో వస్తేనే పొలిటీషియన్స్ మారుతారు, కానీ ప్రజల్ని పూర్తిగా మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకు నిజంగా మన దగ్గర ఇప్పుడు నిరుద్యోగం అనేది ఎంత ఎక్కువగా ఉంది అంటే ఉద్యోగాలు లేవు మాకు అని అంటే ఎట్లా ఉందంటే ఇప్పుడు పరిస్థితి, మీరు గుళ్ళ దగ్గర పూజ సామాగ్రి అమ్మండి, లేకపోతే డప్పులు కొట్టండి, లేకపోతే ఏదో ఎట్లా ఏదైనా రిలీజియస్ ఫెస్టివల్స్కి మీరు ఏదైనా పని చేయండి, అదొక్కటే మీకు ఉపాధి, అది తప్ప ఇంకో ఉపాధి లేదు అనే ఒక పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. రియల్గా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ గురించి అడగాలి అనే ఆలోచన కూడా ప్రజల్లోకి అసలు రావట్లేదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఉంచుతున్నారు వాళ్ళు. రోజు రోజుకి మూఢత్వంలోకే తీసుకెళ్తున్నారు. ఈ కాలంలో కూడా నేను విలేజెస్కి వెళ్తుంటే అయితే లాస్ట్ 2 డెకేడ్స్కి, 2 డెకేడ్స్ కాదు, 2 జనరేషన్స్కి ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా ఏ మాత్రము మార్పు లేదు. కేవలం మన రోజు రోజు మన కడుపు నిండడానికి మనం ఎట్లా అంతే. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉంచి ఎవరో ఒకరంట 10th pass are fail అయిన వాళ్ళు మా దగ్గర వర్క్ చేస్తే ప్రతి నెల 20,000 జీతం ఇచ్చి అకామిడేషన్ ఫుడ్ ఇస్తామంట. ఓ my God, అంటే వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉండి ఉంటాయి? 10th fail అయిన వాళ్ళకి అన్ని డబ్బులు ఇస్తాము అని అంటే వాళ్ళు బాజాబ్తా డైరెక్ట్ గా పాంప్లెట్స్ పంచారు అని అంటే వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటాయి, అవి ఎక్కడ నుండి వచ్చినాయి? అసలు రియల్ గా మన దేశంలో డబ్బులు కరెక్ట్ ప్లేస్ లో ఉన్నాయా? అసలు మనీని ప్రాపర్ గా హ్యాండిల్ చేస్తున్నారా? యువత యొక్క ఆలోచనలని కొంచెం కూడా సన్మార్గంలో పెట్టట్లేదు. వాళ్ళకి ఇది కేవలం రోజు రోజుకి మూడోతాం. నేను డాక్టర్ని కాబట్టి నేను రెగ్యులర్గా పేషెంట్స్ చూస్తుంటాను. ఇప్పటికీ కూడా మంత్రం వేయించుకోవడానికి వెళ్ళడం వల్ల లేట్ అయింది ట్రీట్మెంట్, అట్లాంటి మాటలు వింటే నాకు ఎంత బాధ వేస్తుంది అంటే, అందుకనే నేను ప్రజల్లోనే ఉంటుంటాను కాబట్టి, అది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి పేద ప్రజల మధ్యనే ఉంటుంటాను కాబట్టి వాళ్ళు ఎంత బాధ ఎంత నష్టపోతున్నారు అనేది నాకు 100% ప్రతిరోజు రియలైజ్ అవుతుంటా. అందుకనే ఏదో ఒక మార్పు కోసం ఏం చేయాలని నేను తాపత్రయపడుతుంటా. దానికి సంబంధించిన ఒక వేదిక ఇక్కడ ఉందని ఒకే ఒక ఆలోచనతోని జస్ట్ వచ్చి కలిసి వెళ్దామని వచ్చానంటే నేను ఎక్కువసేపు ఉండను మేడం. బట్ మేడం మీరు నన్ను పదే పదే ఫోన్ చేసి రమ్మన్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Okay, I should.
ఐక్య వేదికకు వచ్చిన అందరికీ విజ్ఞానాభివందనాలు. ఏ కార్యక్రమైనా సమాజంలో పనికొచ్చే ఏ కార్యక్రమైనా అందరం కలిసి పనిచేద్దాం. సిద్ధాంతాలు సంఘాలు వేరైనా కూడా మనకు కావాల్సింది సమాజంలో ఉన్న మూఢనమ్మకాలు కానీ వివక్ష కానీ చాలా రకాల అసమానతలు ఉన్నాయి. వాటి కోసం కంపల్సరీ పనిచేద్దాం. వచ్చిన ప్రతి మిత్రునికి విజ్ఞాన అభివందనాలు, పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మళ్ళొకసారి ఇటువంటి మీటింగ్ పెట్టుకుందాము. మీరు తమ అభిప్రాయం తర్వాత చేయగలరు, ఏమేం చేస్తామని. మేము Jana Vignana Vedika ఏ సంఘం పిలిచినా కూడా మేము వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటాం. నా పేరు తులసిరామ్, నేను మిరాకిల్ ఎక్స్పోజ్ చేస్తాను. ఏ సంఘమైనా పిలిస్తే నేను వచ్చి అక్కడ మిరాకిల్ ఎక్స్పోజ్ చేయగలను. Thank you మిత్రులారా, ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం. Thank you.